కల్వరి టెంపుల్ అని పెట్టాడు. కల్వరి అంటే అర్థం ఏంటో తెలుసా అసలు మీకు? బైబిల్ గ్రంథంలో కల్వరి అనే పదానికి ఏం అర్థం రాయబడిందో తెలుసా? కపాలము అని రాయబడింది. కపాలము అంటే పుర్రె అని అర్థం.
పుర్రె.
అంటే పుర్రె అనగా, ఇక మా పక్కన కరెంటు డీబీ ఉంది, మీరు బయటికి పోయినప్పుడు చూడండి, మీరు దాని మీద పుర్రె బొమ్మ వేసి ఉంటుంది, దానికి రెండు ఎముకలు ఇలా వేసి ఉంటాయి, దాని కింద ఏం రాసి ఉంటుందో తెలుసా?
డేంజర్.
డేంజర్ అని రాసి, అపాయము అని రాసి.
DING.
మా డాక్టర్ సతీష్ కుమార్ గారు పెట్టిన సంఘం పేరు ఏంటంటే కల్వరి టెంపుల్, అంటే పుర్రె సంఘం అని పెట్టుకున్నాడు ఆయన. తన సంఘానికి ఆయన పెట్టుకున్న పేరు ఏంటంటే పుర్రె సంఘం అని పెట్టుకున్నాడు. ఈ సంగతి డాక్టర్కి తెలియదా అంటే నాకు కూడా తెలియదు, మరి ఆయనకి తెలుసో లేదో, ఆయన ఏ ఉద్దేశంతో పెట్టుకున్నాడు నాకు. ఆయన అలా పెట్టుకుంటే ఆయనకంటే ఒక సీనియర్ ఉన్నాడు, ఇంకొక ఆయన జైపాల్ అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన తన సంఘానికి ఏం పేరు పెట్టుకున్నాడో తెలుసా? కల్వరి స్వరం అంట.
స్వరం.
వినడానికే ఆశ్చర్యం కలిగించే పేరు ఇది. కల్వరి అంటేనే పుర్రె, పుర్రె అంటేనే దానికి మాంసం కానీ దాంట్లో చర్మం కానీ దాంట్లో ఏమీ ఉండవు, అంతేనా దావీ సార్?
నిర్జీవమయ్యేది.
ఏమీ ఉండవు. రెండు రంధ్రాలు ఉంటాయి ఇక్కడ, ఇక్కడ ఒక చిన్న రెండు రంధ్రాలు ఉంటాయి, ఇక్కడ పండ్లు ఉంటాయి, ఇక ఏముండదు దాంట్లో, అంతా స్కల్.
జీవం లేని
ఇదంతా స్కల్ అంటారు, పుర్రె అంటే స్కల్ అంటారు. కానీ ఆయన తన సంఘానికి పెట్టుకున్న పేరు ఏంటంటే కల్వరి స్వరం అంట.
పుర్రెలో స్వరం. స్కల్ సౌండ్.
పుర్రెలో స్వరం.
పుర్రెల స్వరం వేస్తుందా యూజ్లెస్ ఫెలో అని మనం అడిగితే, అంత పెద్ద ఆయన, బాగా వయసు ఉన్న ఆయన తన సంఘానికి పుర్రెల స్వరం వస్తుందని పెట్టుకున్నాడు. పుర్రెల స్వరం ఎలా వస్తుందని మనం క్వశ్చన్ వేస్తే, అసలు పుర్రెల స్వరం ఎందుకు వస్తుంది అని మనం అడిగితే, ఏ మనకి తెలియకుండానే పెట్టుకున్నాడా? నాకు కూడా తెలియదు, వాడికి తెలుసో లేదో మరి. బైబిల్లో మాత్రం కల్వరి అంటే పుర్రె అని అర్థం ఉంది, అది తెలుసు నాకు. కల్వరి టెంపుల్ అంటే పుర్రె సంఘం అని పెట్టుకున్నాడంటే మనకి తెలియకుండానే పెట్టుకున్నాడంటే నాకు కూడా తెలియదు ఆ సంగతి. ఒకనొక సమయంలో నేను ఫోన్ చేసి అడిగిన, ఫోన్ చేస్తే ఆయనకు వెంటనే డైరెక్ట్గా అందదు అది ఫోను, పక్కన అసిస్టెంట్లు ఉంటారు, విడతల వారీగా ఉంటారు, ఈయన దగ్గర నుంచి ఆయనకు, ఆయన దగ్గర నుంచి ఆయనకు, ఆయన దగ్గర నుంచి ఆయనకు, అట్లా పోద్ది ఫోన్ ఆయన. నేను ఇదే అడిగితే, ఏ బాబు నువ్వేం మాట్లాడుతున్నావు అని నేను, అరే ముందు పోయి మీ డైరెక్టర్కి ఇవా బాబు అని నేను, నువ్వు ఎప్పుడైనా బైబిల్ చదివినావా అని నేను, నీ బాసు మీ సంఘానికి పెట్టుకున్నటువంటి పేరు పుర్రె సంఘం అని పెట్టుకున్నాడు, పుర్రె సంఘం ఏందయ్యా నీకేమైనా తెలుసా? రక్తం దారపోసింది పుర్రె, ఆయన శిరస్సు పుర్రె, ఏం పుర్రె అని అడిగింది. మీ అందరు ధన్యులేసింది. Thank you మీ అందరికి. సంఘం ఎప్పుడు స్థాపించబడింది? ఎప్పుడు స్థాపించబడింది సంఘం?
పునరుద్ధాన దినం.
యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన రోజునే. ఎమ్మాయి గ్రామంలో, యెరూషలేముకు కూతవేటు దూరంలో 10 మంది చేత యేసు ప్రభు తానే స్వయంగా సంఘాన్ని కట్టారు. ఆయన వాళ్ళతో లార్డ్ సప్పర్ చేశారు. ఆయన ఉన్న 40 రోజులు వాళ్ళతో చెప్పిన ఒకే ఒక అంశం ఏంటంటే సంఘము అనే అంశాన్ని చెప్పారు. దానికోసం అనేక రుజువులు, సాక్ష్యాలు చూపించారు. తిరిగి వెళ్ళిపోయారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనమందరం కూడా ఆయన కట్టిన సంఘం కనుక ఇది క్రీస్తు సంఘం. జాన్సన్ అన్న అంతే, మేమేం పేర్లు తెచ్చి పెట్టుకోలే, మేము ఎక్కడి నుంచి ఏం పేర్లు తెచ్చి పెట్టుకోలే. సంఘం ఆయనది కాబట్టి ఆయన సంఘం అంటున్నాం. ఆ సంఘం మునగాల్లో ఉంది కాబట్టి మునగాల క్రీస్తు సంఘం అంటున్నాం. వైరాలో ఉంటే వైరాలో క్రీస్తు సంఘం, ఎంఐలో కట్టబడితే ఎంఐ క్రీస్తు సంఘం అంతే. ఎంఐలో కట్టబడింది కనుక నా స్థానిక సంఘానికి ఎంఐ సంఘం అని పెట్టుకోకూడదు నేను. ఎందుకంటే కట్టింది ఎంఐ కాదు, కట్టబడింది ఎంఐలు.
కడుతున్న ఆయన క్రీస్తు.
కడతనన్నది క్రీస్తు, కట్టింది క్రీస్తు, రక్తం ధారపోసింది క్రీస్తు, మూల రాయి క్రీస్తు, ఆయన శిరస్సు క్రీస్తు. దానికి ఆ సంఘమునకు అది శరీరం ఆయన. Thank you brother. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించిన. మీ అందరికీ ఈ అంశం చెప్పడానికి నేను ఈరోజు ఈ క్లాసుని వాడుకున్నాను. నేను మీ అందరికీ ఇది ఖచ్చితంగా తెలిసేలాగా చేయడమే. అందుకే బయట మైక్ కూడా పెట్టినా ఊరోళ్ళందరికీ తెలవాలని ఈ అంశం. Thank you.